దేవుడు మాట్లాడతాడు. మానవులందరితో మాట్లాడాలనేది దేవుని యొక్క ఆలోచన, ఉద్దేశం. అయితే ఆయన మనతో మాట్లాడకపోవటానికి ఆటంకాలు మన వద్దనే ఉన్నాయి. ఆ ఆటంకాల్లో కొన్ని: ఒకటి, నూతన జన్మ అనుభవం లేకపోవటం. రెండు, పరిశుద్ధాత్మ అనుభవం లేకపోవటం. మూడు, పరిశుద్ధమైన జీవితం లేకపోవటం. నాలుగు, ఆయన స్వరాన్ని వినాలనే ఆశ, ఆసక్తి లేకపోవటం. ఈరోజు దేవుని స్వరాన్ని వింటూ దేవునితో మాట్లాడే అనుభవం ఉండి తర్వాత స్వరాన్ని కోల్పోయే అవకాశం ఉన్నదా? ఉంటే కోల్పోవడానికి కారణాలు ఏమిటి అని చూడబోతూ ఉన్నాం. దేవుని స్వరము వినే అనుభవం ఉండి కొన్ని పరిస్థితుల్లో స్వరము వినే అనుభవాన్ని మనం కోల్పోవచ్చు. ఆ పరిస్థితులు ఏమనగా, ఒకటి, స్వచిత్వము మరియు దేవుని ప్రణాళికకు భిన్నమైన ప్రవర్తన వల్ల. రెండు, పాపము మరియు అసహ్యమైన కార్యాల్లో పాల్గొనటం వల్ల. మూడు, దేవుని స్వరము వినాలనే ప్రయత్నము, ఆసక్తి తగ్గిపోవటం వల్ల. నాలుగు, దేవుని స్వరం వస్తే ఆ విధంగా చేయలేమేమో అని భావించి భయపడటం వల్ల. ఐదు, ప్రార్థనలో, బైబిల్ ధ్యానములో, దేవుని సహవాసంలో దేవుని మార్గదర్శకత్వం కోరకపోవడం వల్ల. ఆరు, ఆధ్యాత్మిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల. ఏడు, భావోద్వేగాలు, బాధలు, వెళుతున్న క్లిష్ట పరిస్థితులు దేవుని స్వరము కొరకు కనిపెట్టకుండా ఆటంకపరచటం వల్ల. ఎనిమిది, కొన్ని సమయాల్లో దేవుని స్వరం రావడానికి సమయం పట్టవచ్చు, అంత సమయం సహనంతో కనిపెట్టకపోవడం వల్ల. తొమ్మిది, భౌతికమైన ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్న కొద్దీ దేవునితో ఎక్కువ సమయం గడపకపోవడం వల్ల కావచ్చు, భౌతిక ఆశీర్వాదాలు గర్వమునకు దారి తీయటం వల్ల కావచ్చు. ఈ విధంగా అనేక కారణాలు దేవుని స్వరం వినే అనుభవంలో ఉన్న వారిని దేవుని స్వరానికి దూరం చేయవచ్చు. కావున ఈ విషయాల్లో బహు జాగ్రత్త వహించి అనుదినము దేవుని స్వరము వినే ఆధ్యాత్మిక క్రమశిక్షణను కలిగి ఉండుట అవసరం. ఒక చిన్న దృష్టాంతం. అబ్రహామును దేవుడు పిలిచాడు. దేవుని స్వరము ఆదికాండము పన్నెండు ఒకటిలో అబ్రహాము విన్నాడు. వెంటనే బయలుదేరాడు, కనానుకు వచ్చాడు. కనానులో కరువు వచ్చింది. ఏమి చేయాలని దేవుణ్ణి అడగాలి, అయితే అడగలేదు. స్వచిత్తముతో ఐగుప్తుకు వెళ్ళాడు. అబ్రహామును మాత్రమే బయలుదేరమని దేవుడు సెలవిస్తే స్వచిత్తముతో లోతును తీసుకుని వెళ్ళాడు. గమనించండి, దేవుని స్వరము ఆదికాండం పన్నెండు ఒకటిలో విన్న అబ్రహాము లోతు నుండి విడిపోతే కానీ దేవుని స్వరం మళ్ళీ రాలేదు. మరలా దేవుని స్వరము ఆదికాండం పదమూడు పద్నాలుగో వచనంలో కానీ రాలేదు. ఈ మధ్య అబ్రహాము స్వరాన్ని కోల్పోవడానికి అనేక కారణాలు వాక్యంలో చూడవచ్చు. కావున దేవుని బిడలారా, మన పరమ తండ్రి అయిన దేవుని స్వరము వినే గుర్తించే అనుభవం అద్భుతమైన అనుభవం. ఈ అనుభవం నిరంతరం కలిగి ఉండేటట్లు ఆటంకాలను అధిగమించే విధంగా దేవుని సహాయం కొరకు ప్రార్థిద్దాం. ఎల్లప్పుడూ దేవుని స్వరం వినే అనుభవంలో ఉందాం. God bless you. Thank you.